గన్నేరువరం గ్రామ పద్మశాలి సంఘ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు పద్మశాలి కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా నేను పాత కమిటీ తేళ్ల అంజయ్య ఆధ్వర్యంలో ఉన్న కమిటీ చేసిన కృషిని కొనియాడుతూ వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కాడ నుండి మా కమిటీ అధ్యక్షునిగా తేల రవీందర్, నేను గౌరవ అధ్యక్షులుగా తేల చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శిగా సబ్బని మహేష్, ఉపాధ్యక్షునిగా మచ్చ బాలరాజు, కోశాధికారిగా ఒడ్నాల అంజయ్య, కార్యదర్శిగా వేముల రవికుమార్, సంయుక్త కార్యదర్శిగా తేల లక్ష్మణ్ మరియు మా యొక్క కమిటీ మెంబర్లు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ కాడ నుంచి సంఘం పద్మశాలి సంఘం అభివృద్ధి కొరకు నిరంతరంగా ప్రతి సభ్యుని యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తానని తెలుపుతున్నాను. సంఘ అభివృద్ధికి, గుడి అభివృద్ధికి కానీ మా యొక్క సమాజంలో మేము మరుగు కావడానికి ప్రభుత్వ అధికారులతో మా సమస్యలు చెప్తూ ముందుకు వెళ్తానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.